తల్లిదండ్రులు చేసిన పనుల ఫలితం వారి సంతానం అనుభవించక తప్పదు. ఇప్పుడు ద్రౌపది కూడా ఆ దుఃఖాన్ని అవశ్యం అనుభవించి తీరుతుంది. ఇది మీ కర్మ ఫలితమై మహారాజా. వేప మొక్కను నాటినవారు మామిడి పండును ఆశించరాదు ద్రుపద మహారాజా.
రాత్రి తిని పడుకుంటే పొద్దునికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం అవక ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు. తిన్నది గుండ్రాయి అయినా సరే తెల్లారేటప్పటికి జీర్ణం అయిపోతోంది, సంతోషించు. పడుకుంటే నిద్ర పట్టక చారెడు మాత్రలేసుకు పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు. తలగడా మీద చెయ్యెట్టుకుని ఇలా పడుకుంటే నిద్ర పడుతుంది. పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు. వేదిక ఎక్కి కూర్చుని మాట్లాడడం మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తుంది, సంతోషించు ఈశ్వరుడి కారుణ్యానికి. కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు, కూర్చుంటున్నావు. నడవలేని వాళ్ళు ఉన్నారు, నడుస్తున్నావు. చూడలేని వాళ్ళు ఉన్నారు, చూస్తున్నావు. వినలేని వాళ్ళు ఉన్నారు, వింటున్నావు. ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి. ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు. అది మానేసి ఎప్పుడూ ఏదో పోయిన దాన్ని తలుచుకుని ఏడవడం కాదు.
డబ్బు మనిషిని పైకి తీసుకెళ్లగలదు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. కానీ మనిషి పైకి పోయేటప్పుడు డబ్బును తీసుకెళ్ళలేడు. బతికినంతకాలం నలుగురికి మంచి చేయి. నువ్వు పోయినా నీ మంచితనం ఎప్పుడు బ్రతికే ఉంటుంది.
శృంగేరిలో జరిగింది. ఒక కప్ప కడుపుతో ఉన్నప్పుడు ఎగరలేక ఎండ వేడి కదలలేకుండా ఉన్న పరిస్థితుల్లో ఒక పాము వచ్చి తన పడగ ద్వారా ఆ కప్పకి నీడను ప్రసాదించింది. అటువంటి నేల ఇది. కప్ప పాముకి ఆహారం అయినా సరే అది నేల యొక్క గొప్పతనం. ఇన్నెందుకు, భగవంతుడే తన అవతారాలతో శ్రీరాముడిగా, శ్రీకృష్ణుడిగా, వామనుడిగా, నరసింహుడిగా తిరిగిన నేల మంది. దేవుడే దగ్గరగా నిలిచిన దేశం మంది.
ఎటు చూసినా డబ్బు డబ్బు డబ్బు.
ఎంత డబ్బు సంపాదించినా చివరకు ఏది సొంతం, ఎంత సొంతం? ఇంటి వరకు ఇల్లాలు సొంతం, వీధి వరకు చుట్టాలు సొంతం, కాటి వరకు బిడ్డలు సొంతం, కడ వరకు ఏది సొంతం? ఏడు కట్ల సవారి సొంతం, ఆరడుగుల నేల సొంతం.
ఆరడుగుల నేల.
ఎవడు ఎంత పాపం చేశాడో ఆ పాపానికి తగిన దుఃఖాన్ని జీవుడు మళ్ళీ అనుభవించవలసిందే, అది వేరొకరు పంచుకోరు. ఎంత పుణ్యం చేశాడో అంత పుణ్యానికి ఫలితాన్ని అనుభవించవలసిందే. కాలం అనేటటువంటిది బలమ పరమ బలవత్తరమైనటువంటి స్వరూపం. కాలంలోనే జీవులు చేసుకున్నటువంటి పాపపుణ్యాలకి అనుగుణంగా సుఖాన్ని దుఃఖాన్ని పరమాత్మ ఇస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు.
తల్లిదండ్రులు మన జీవితంలో ఉండే దేవతలు. వారి ప్రేమని, కష్టాలని గౌరవించడం మన కర్తవ్యం. ఎందుకంటే తల్లి అనేది గుండె నిండిన ప్రేమ, తండ్రి అనేది ఆత్మ నిండిన బలం.
అదే విధంగా తల్లి ఓ వెలుగు దీపం, ప్రతి కళని వెలిగిస్తుంది. మరియు తండ్రి చెట్టు నీడల ప్రతి కష్టాలని ఎదుర్కొనే బలం మనకిస్తాడు. So you should always love your parents.
భార్య బాధపడుతూ ఉంటే ఊరికే ఇలా భుజం మీద చెయ్యేస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఆవిడకి. అ- అనారోగ్యం ఆవిడదే, మనమేం పడలేము అక్కడ. కానీ నీకెందుకు, నేనున్నా, కంగారు పడకు అలా నొప్పి పెట్టే ప్రదేశంలో ఇలా చేత్తో రాస్తూ రెండు మాటలు మాట్లాడితే అది అమృతాంజనాన్ని మించి పనిచేస్తుంది ఖచ్చితంగా. ఆ ప్రేమకి తగ్గిపోతుంది. మీరు నా దగ్గర ఉండండి చాలు, ఇంకేం అక్కర్లేదు.
పడిపోకుండా ఫోన్ని గట్టిగా పట్టుకోగలుగుతున్నాం, కానీ విడిపోకుండా బంధాన్ని గట్టిగా పట్టుకోలేకపోతున్నాం. ఫోన్ పగిలిపోతే ఇంకో కొత్తది కొనుక్కోవచ్చు, కానీ బంధం తెగిపోతే తిరిగి పొందడం చాలా కష్టమని గుర్తించుకో మిత్రమా.
ఈ ప్రపంచంలో పుట్టి పెరగటం, బాధలు, సుఖదుఖాలు, కోరికలు అనే కర్మల్ని మోయటానికి మించిన శిక్ష ఏముంటుంది? నీతో ఉన్నవాళ్లు నీ కర్మానుసారం నీకు దగ్గరైన వాళ్లే. గుర్తుపెట్టుకో జీవుడా, ప్రతి కర్మకు నాకు బదులు చెప్పి తీరాల్సిందే. జీవితంలో ఎవరెన్ని పాపాలు చేసినా, ఎన్ని పుణ్యాలు చేసినా, ఎంత విర్రవీగినా చివరికి నాకు బదులు చెప్పాల్సిందే. కర్మల చిట్టా లెక్కించాల్సిందే.